ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును ఈ రాత్రి మనము చదివినట్లయితే, ఆయనను ప్రేమించు వారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 31వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవునిని ప్రేమించేవారు ఎంత బలము కలిగి ఉంటారు అనేది దేవుడి రాత్రి మనకు తెలియజేస్తున్నాడు. దేవునిని ప్రేమించేవారు అని అక్కడ స్పష్టముగా వ్రాయబడి ఉంది కదా. దేవునిని ఎందుకు ప్రేమించాలి అనంటే, ఆయనను ప్రేమించిన వారు ఎవరు కూడా నష్టపోరు. ఆయన ప్రేమ మనలను మోసము చేయదు. ఆయన ప్రేమ ప్రాణము పెట్టిన ప్రేమ, ఆయన ప్రేమ రక్తము కార్చిన ప్రేమ, ఆయన ప్రేమ మనకు బదులుగా శిక్షను అనుభవించిన ప్రేమ, ఆయన ప్రేమ మనకు బదులుగా మన పాపాన్ని మన శాపాన్ని మోసిన ప్రేమ. ఈ లోకములో ప్రియులారా, ఎవరిని ప్రేమించినా అవన్నీ కూడా కొంతకాలమే. కొంతకాలానికి ఆ ప్రేమలన్నీ కూడా మనల్ని విడిచిపెట్టి పోతాయి. కానీ దేవుని ప్రేమ శాశ్వతమైనది, కడవరకు మనతో ఉండేది ఆయన ప్రేమ మాత్రమే. అందుకే ఆయనను ప్రేమించిన వారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు. ఈ లోకములో మనము ఎవరినైనా ప్రేమిస్తే వరిష్టాలు ఏంటి అనేది మనము తెలుసుకుంటాం. వరిష్టాలకు అనుగుణముగా జీవించడానికి మనం ప్రయత్నిస్తాము కదా. అదే విధముగా దేవునిని గనక ఈ రాత్రి నువ్వు ప్రేమిస్తే ఆయన మనతో సహవాసము చేస్తాడు. ఆయన ఇష్టాలు తెలుసుకొని, ఆయన చిత్తాన్ని తెలుసుకొని, ఆయన చిత్తానుసారంగా గనుక మనము నడిస్తే ఆకాశము భూమి గతించిపోయినా ఆయన మాట గతించదు, ఆయన ప్రేమ గతించదు, ఆయన ఎప్పటికీ కూడా గతించిపోడు. ఎందుకంటే ఆయన మాటలతో ప్రేమించలేదు, కానీ ఆయన ప్రేమను క్రియలలో చూపించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, 6 నెలలు సహవాసము చేస్తే వారే వీరవుతారు అన్నట్లుగా మనము గనుక ప్రభుతో సహవాసము చేస్తే క్రీస్తు స్వరూపాన్ని సంతరించుకుంటాం. ఆయన ప్రేమతో నింపబడతాం. ఆయన బలాన్ని పొందుకుంటాం. ఆయనలానే ప్రేమిస్తాం. ఆయనలాగానే క్షమిస్తాం. ఆయనలాగుననే పాపాన్ని జయిస్తాం. పాపాన్ని జయించే శక్తిని, లోకాన్ని జయించే శక్తిని, శరీరాన్ని జయించే శక్తిని, బలాన్ని ఆయనను ప్రేమించిన వారు, ఆయనతో సహవాసము చేసిన వారందరూ కూడా పొందుకుంటారు. ఈ ప్రపంచమంతా సూర్యుని ఉదయం కోసము ఎదురు చూసినట్లుగా ఆయనను ప్రేమించే వారి కొరకు కూడా ఎదురు చూస్తుంది. ఎందుకంటే వారు కూడా బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు. ఇక వారి యొక్క బలాన్ని ఎవరు కూడా అడ్డుకోలేరు. వారి యొక్క శక్తిని ఎవరు కూడా అడ్డుకోలేరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సూర్యుని ఉదయాన్ని ఏ విధముగా ఆపలేరో అదే విధముగా దేవునిని ప్రేమించే వారి యొక్క ఉన్నత స్థితిని కూడా ఎవరు ఆపలేరు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఒకవేళ బలహీనుడివే కావచ్చు, కానీ నీవు గనక ప్రభువును ప్రేమిస్తే చాలు, నీవు బలవంతుడైపోతావు. బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటావు. సూర్యుడు ఉదయించగానే చీకటంతా తొలగిపోతుంది. సూర్యుని ఉదయం కోసము ఈ కోట్ల మంది ప్రజానికం ఎదురుచూస్తుంది. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు వెళ్ళిన చోట్లనెల్లా చీకటి తొలగిపోతుంది. నువ్వు వెలుగుగా ఉంటావు. ఆకాశ నక్షత్రం వలె నువ్వుంటావు. అందుకనే నీ కొరకు అందరూ కూడా ఎదురు చూస్తారు. నీ వెలుగు కొరకు ఎదురు చూస్తారు. నీ కుటుంబంలోనైనా, నీ బంధువులలోనైనా, నీ స్నేహితులలోనైనా, నీవు చదివే పాఠశాల కావచ్చు, కాలేజీ కావచ్చు, యూనివర్సిటీలో, నీ ఉద్యోగములో, నీ వ్యాపార విషయములో నువ్వెక్కడ పని చేస్తున్నావో అక్కడ, లేక నువ్వు పరిచర్య చేస్తున్న స్థలములో నువ్వెక్కడ ఉంటే అక్కడే ఒక సూర్యుని వలె ఉంటావు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అనేక మంది నీ వెలుగునకు పరిగెత్తుకుంటూ నీ దగ్గరికి వస్తారు. నేతి సూర్యుడైన ప్రభువుని నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి నువ్వు కూడా సూర్యుని వలె ఉదయిస్తావు. నువ్వే ప్రదేశంలో ఉన్నా నీ వెలుగు కొరకు అందరూ ఎదురు చూస్తారు. నీ వెలుగు కొరకు అనేక మంది ఎదురు చూస్తారు. ఒకవేళ నీ జీవితంలో ఎవరు నిన్ను అణిచివేయాలని చూస్తున్నా, ఎవరు నిన్ను తగ్గించాలని చూస్తున్నా, ఎవరు నిన్ను తప్పుపట్టాలని చూస్తూ ఉన్నా, నీ సాక్ష్యాన్ని పోగొట్టాలని చూస్తూ ఉన్నా, దేవునిని ప్రేమిస్తూ గనక ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఉంటే నీ యొక్క ఉన్నత స్థితిని ఎవరు ఆపలేరు. నీ వెలుగును ఎవరు ఆపలేరు. నీ బలమును ఎవరు ఆపలేరు. నీ శక్తిని ఎవరు ఆపలేరు. ఎందుకంటే దేవుని శక్తిని నువ్వు పొందుకుంటావు. దానిని ఆపగలిగిన శక్తి ఈ లోకములో ఎవరికీ లేదు. ఆయనను ప్రేమిస్తున్న యోబును గురించి కూడా అందరూ అదే విధముగా అనుకున్నారు. ఇక కూలిపోయాడు, యోబు జీవితం అయిపోయింది, ఇక అతనికి ఏమీ లేదు, అతను పడిన స్థితి నుండి ఇక లేవలేడు, లేచే పరిస్థితి లేదు. ఎందుకంటే నలుదిక్కుల నుండి అతని జీవితంలో చీకటి ఆవరించింది. ఆయన భయంకరమైన చీకటిలో ఉన్నాడు. ఇక వెలుగు అతని జీవితంలో రాదు అనుకున్న సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, చీకటిలో కూర్చుండి కూడా యోబు దేవునిని ప్రేమించాడు. ఆయన కొరకు ఎదురు చూశాడు. దేవుని ప్రేమించిన యోబు బలముతో ఉదయించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏదైతే పోగొట్టుకున్నాడో, అంతవరకు ఏదైతే నష్టాన్ని అనుభవించాడో వాటన్నిటికీ రెట్టింపుగా యోబు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని ప్రేమించే వారిని ఆపగలిగే శక్తి ఈ లోకములో ఎవరికీ లేదు. ఏ వ్యాధికి లేదు, ఏ ఆర్థిక సమస్యకు లేదు, ఏ మానసిక వేదనకు లేదు, ఏ మనుషులకు లేదు, ఏ చీకటి అంధకారపు శక్తులకు కూడా లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న మీరు ఆయనను ప్రేమిస్తూ ఉంటే ఇక భయపడవద్దు. దేవునిని ప్రేమిస్తున్న నీవు ఒక రోజున తిరిగి లేస్తావు. తప్పక నువ్వు బలముతో ఉదయిస్తావు. మరలా నీ జీవితంలో నువ్వు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకుంటావు. ఈ రాత్రి ఈ వాగ్దానాన్ని నువ్వు నమ్మినట్టయితే ఈ సమయంలో నువ్వెక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, అదే స్థలములో అదే పరిస్థితిలో ఒక్క నిమిషము నిలవబడి ఉండి కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మరొకసారి మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, అనేక మందికి లేని గొప్ప అవకాశాన్ని ఈ రాత్రి మీరు మాకు దయచేశారు. తండ్రి, మీరు సామాన్యులు కాదు, బలముతో ఉదయించు సూర్యుని వలె మీరు ఉదయిస్తారని తండ్రి మమ్మల్ని బలపరిచారు. అందుకొరకు నీకే స్తుతులు స్తోత్రాలు. తండ్రి, ఎంతమంది అయితే ఈ రాత్రి బలహీనులుగా ఉన్నారో, ఈ రాత్రి నిర్జీవములో ఉన్నారో, శాంతి లేకుండా ఉన్నారో, భయంకరమైన అసమాధానముతో భయంకరమైన అసమాధానముతో ఉన్నారో, ఏమీ చేయలేక ఏమీ తోచక ఉన్నారో, ఏ పరిస్థితుల గుండా ప్రయాణిస్తూ ఉన్నా కూడా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడినందుకు మీకే వందనాలు. వారి జీవితంలో వారు పోగొట్టుకున్న వాటిని తిరిగి మీరు చేయగల సమర్థుడు తండ్రి. బలాన్ని పోగొట్టుకుంటే తిరిగి ఉదయించు సూర్యుని వలె బలము వారికి దయచేయండి. ఎందుకంటే దానిని ఎవరు కూడా ఆపలేరు. ఈ లోకంలో అటువంటి శక్తిని, అటువంటి బలమును, అటువంటి పరిశుద్ధతను, అటువంటి నీతిని, పరిశుద్ధాత్మ శక్తిని మీరు దయచేయండి. అయ్యా, ఈ రాత్రి నమ్మిన వారందరి జీవితాల్లో ఈ వాగ్దానము మీరు నెరవేరుస్తున్నందుకే మీకు కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించండి. వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించినగా కావలసిన జ్ఞాన వివేకములను, మంచి ఆరోగ్యములను దయచేసి కుడికి గాని ఎడుమకు గాని తొలగకుండా సరి అయిన మార్గములో మీ చేయి పట్టుకొని నడిచే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, గర్భఫలములు లేని ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని మూయబడిన గర్భాన్ని తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలోనికి మీ బిడ్డలను నడిపించి వారి ద్వారా నీ రక్షణ సువార్త అందునట్లుగా అనేకులు మీ రక్షణ సువార్తను విని మీ శిలువ మార్గంలో నడిచేటటువంటి గొప్ప కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డకు నూతన సొంత గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబంతో మీరు మాట్లాడి ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.